హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లూరు? మేమైతే చాలా బాగున్నాం. So welcome to my channel. So నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు బ్లాగ్స్ తీయడం అస్సలు కుదరలేదు. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అన్న డైలీ బ్లాగ్స్ పెట్టండి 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 అని. సో ఇల్లు పని, సో అంతా టెన్షన్ టెన్షన్, అంతా గజిబిజి గజిబిజి ఉంది. సో అందుకని చెప్పేసి వ్లాగ్స్ కంటిన్యూ తీయలేకపోతున్నా. సో మళ్ళీ నా కంటెంట్ ఛానల్కి వీడియోస్ తీయాలి, రెండు ఛానల్ అవి, ఇది ఒక ఛానల్, మొత్తం మూడు ఛానళ్ళు. సో ఈ వ్లాగ్స్ అనేది మొత్తం డిలే అయిపోతున్నాయి. సో కొన్ని రోజులు ఇక మా ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు వ్లాగ్స్ అట్నే వస్తుంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి సో పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నా. సో నా ఎలక్ట్రిక్ బండి వచ్చేసి అదేదో ప్రాబ్లం వచ్చిందంట. అది కొత్తది ఐటమ్ వచ్చేంత వరకు మండే వరకు అయితే నా బండి రాదని చెప్పారు వాళ్ళు. సో అందుకని చెప్పేసి ఇక సాయంత్రం ఈవినింగ్ 5:30 మా పిల్లల్ని తీసుకురావాలి. సో వెహికల్ తీసుకుని, సో చాలా మంది కామన్ పెడతారు, అన్న మా పిల్లలు మీ పిల్లలతో మాట్లాడతారని. సో అందరూ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేనే కాల్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మా జాహ్నవి 2 రోజుల నుంచి sharwarma కావాలి sharwarma కావాలి ఎంట పడుతుంది ఫ్రెండ్స్. సో ముంగట sharwarma ఉంటే sharwarma తీసుకుందాం. సో అలా ఫ్రెండ్స్ sharwarma తీసుకున్నా. అయ్యా మా జాహ్నవి ఖుషి అవుతుంది అయ్యా.
ముంగట్ కానీ
చెల్లెని రమ్మని దగ్గుతుండే
వస్తుంది వస్తుంది.
ఫ్రెండ్స్. మా జాహ్నవి అయితే నిజంగా ఎంత లేట్ చేస్తుంది తెలుసా. అలా ఫ్రెండ్స్ని తీసుకొని sharwarma, అలా ఫ్రెండ్స్ని తీసుకొని మంచిగా గ్రూప్ ఏర్పరచుకొని రౌండ్ టేబుల్ వేస్తుంది, మంచి ముచ్చట్లు పెట్టుకుంటే కూర్చుంటుంది.
ఏంది ముచ్చట్లు పెడుతుంది ఇందాక నేను వచ్చేటప్పుడు.
ఇక అయిపోయింది ఎగ్జామ్, మంచిగా రాసినావా?
Easy maths.
Maths exam ఈరోజు నీకు? మా జాహ్నవికి అయిపోయినాయి ఫ్రెండ్స్. FA4 కదా, FA4 exams మా గాయత్రికి నిన్ననే స్టార్ట్ అయింది. ఇక FA4 అయిపోయిన తర్వాత ఇక ఫైనల్ ఎగ్జామ్స్ ఇక ఖాళీ.
పీలి
ఫస్ట్ మా జాహ్నవికి స్టార్ట్ అయితే ఫైనల్ ఎగ్జామ్స్, ఇక దాని తర్వాత మా గాయత్రికి స్టార్ట్ అవుతాయి. మెల్లగా బ్యాగ్ వేసుకొని వస్తుంది. ఆ బ్యాగ్ ఏమో బరువు బరువు ఉంటుంది, చదివేది ఏం లేదు కానీ బ్యాగులు మాత్రం బుక్కులు మాత్రం మస్తు బుక్కులు పెట్టుకుంటారు.
ఆగా దొడ్డోడు వస్తుండు. ఆగా డాడీ, ఆగా ఆగా ముంగట వస్తుండు చూడాడు, ఇటు వస్తుండు చూడు.
ఏది
ఆగా ఆ బండోడు అంటున్నా.
ఏది బుక్కులను తీసేసినా?
తీసేసిన కారు ఎందుకు తీసుకొచ్చిన కారు
నువ్వు నీకోసం మారాని కోసం తీసుకొచ్చిన. ఎక్కువ
జాను బ్యాగ్ ముంగట పెట్టడానికి.
ఎందుకు దుంకులాడతావు వెనకాల కూర్చొని? నీకోసం ఏం చేసిన ఎప్పుడు నేను?
sharwarma.
అమ్మా డాడీ సీట్ ముంగల్కండి.
నేను షూజ్ కూడా ఇచ్చిన షూజ్.
డాడీ సీట్ ముంగట్టుకను. నా ఈ సీట్ ముంగట్టుకను.
ఇగో ఏ ముంగట రాదు, మీరే వెనకకు పోరి. కింద పడకుండా తినాలి sharwarma, అర్థమైందా? ఎందుకు ఇప్పుతున్నావు షూస్? ఎందుకు ఇప్పుతున్నావు సాక్సులు? గట్టి ఎందుకు పడేస్తున్నావు? పెట్టుకుంటే కాదా?
ఏ ఇప్పుడు ఆర్డర్
అంతా వాసన వాసన చెప్తావు కారంతా. ఇప్పుడు అదే చేతులతో తింటావు sharwarma, చేతులు కడుక్కోవా?
కడుక్కుంటా ఎందుకు?
నీళ్ళున్నాయా కడుక్కోనికే? నీళ్ళున్నాయా కడుక్కోనికే? మరి ఇప్పుడు సాక్సులు ముట్టుకుని పెడ తింటావా అది?
డాడీ జరిగిన దాంట్లో సోప్స్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, నేను కడుక్కుంటా.
చేతులు కడుక్కోపోరు ఫస్ట్. ఆ డబ్బా నీళ్ళు పట్టుకురాపో, స్కూల్లోకి నీళ్ళు పట్టుకురాపో.
జానిగో జాను ఉన్నాయి ఉన్నాయి. ఇక ఇళ్ళ నీళ్ళు ఉన్నాయి, మా బాటిల్లో నీళ్ళు ఉన్నాయి.
కడుకో జల్దీ కడుకో.
సోపు ఉంది ఇక్కడ.
సోపా? సోప్ గిప్పు కడుకో.
పేపర్ సోప్ ఉంది, గబ్బు వాసన వస్తాయి.
ఇప్పుడు పేపర్ సోపా?
నా సోప్ చూపియాలా? కాదు సోపే, పేపర్ ఉండదు.
సబ్బు తెచ్చుకున్నావా? స్కూల్లో సబ్బు ఎందుకు మీకు?
అది పేపర్ సోపు మెంటల్ దానా.
కాదే
ఓ పేపర్ కాదు మెంటల్, పేపర్ రాదు, ఇది ఓన్లీ సోపే, ఇది ఓన్లీ సోపే అంటున్నా.
పేపర్ సోపే అది. కడుకోపోరు కడుకోపో, చేతులు కడుకోపోరు జల్దీ.
ఒకటి ఒకటి ఒకటి.
దిగు బయట దిగి కడుకోపో జానవి.
ఏ ఇట్లా బయట కూడా దిగాలి డాడీ ఇప్పుడు మళ్ళా.
ఏం సబ్బా చూపి, నీరు పడిపోతాయి పడిపోతాయి ఇది టాటు. కడుకోయ్యా.
అక్క నీళ్ళు.
ఓ ఏంది అట్లా పడేస్తున్నావు? తీ అంతా ఖరాబ్ వేస్తావు, కారణం అడుగుతావు ఏమన్నా?
ఏ ఆగ్దాడు పైసలు నేను కడుగుతా, నేనున్నా నేను కడుగుతా.
వేడి వేడి sharwarma ఫ్రెండ్స్, మస్తు sharwarma తినాక ఇంత గిట్ట కింద పడకుండా తినాలి.
ठीक है, अच्छा बात है.
సీట్లు లేపుకోరా మీ, ఎందుకంటే కూర్చొని తింటారు? దాని పావురాలు నడు.
20 రూపాయలు కలుపు డాడీ.
నీకు జామెంట్రీ బాక్స్ ఇప్పియాలి అంతే కదా?
అంతే ఇప్పుడే.
జామెంట్రీ బాక్స్ ఇప్పిస్తా ఇప్పుడే.
ఓకే
చాక్లెట్
చాక్లెట్ గిట్ల ఇప్పేది ఇప్పుడే. నీకు sharwarma తిన్నా, రోజు ఏదైనా ఒకటే ఇప్పిస్తా.
నాకు కారం అవుతుంది, ఐస్ క్రీమ్ కావాలి నాకు.
అవును డాడీ ప్లీజ్.
ఐస్ క్రీమ్ ఇప్పే మమ్మీ,
చాక్లెట్
చాక్లెట్ లేదు. ఈరోజు sharwarma అయిపోయింది కదా, మళ్ళీ రేపు, మళ్ళీ రేపు.
జ్యూస్
ఫ్రెండ్స్ ఈరోజు మేము మంచి ఒక వీడియో తీస్తున్నాం.
అమ్మమ్మ ఇంట్లో దొంగలు పడితే
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు. సో అందులో మా గాయత్రి దొంగలకి ఈరోజు వేషం ఇప్పిస్తా. మంచి ఇట్లా మీసాలు, పెద్ద పెద్ద మీసాలు పెట్టి, ఈరోజు చుక్క పెట్టి, ఇట్లా మంచి నెత్తి కొప్పు కట్టి, బాడీ బిల్డర్ లెక్క తయారు చేసి దొంగ లెక్క పంపిస్తా. మా జానవి అన్నీ ఎత్తుకొని, ఎత్తుకొని వస్తుంది.
బాడీ బిల్డర్.
సో వీడియో మంచి కామెడీ ఉంటుంది. సో Rider mallesh దాంట్లో అప్లోడ్ చేస్తుంది రేపు, ఓకేనా? Okay friends, bye.
అయిపోయిందా వ్లాగ్?
Bye friends.
Bye.
Bye friends.